హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇన్ని రకాల కూరగాయలు ఒక్కటే కూర వండిరా ఫ్రెండ్స్ ఎప్పుడన్నా కలిపి? ఎందుకంటే నేనైతే ఇదే ఫస్ట్ టైం వండడము. ఆనంగా ఈనంగా ఇల్లంతా లెంకంగా గో అవి రెండు ఇవి రెండు దొరికినాయి. ఇంకా ఏది సరిగ్గా కూర కాదని చెప్పి అన్నీ కలిపి ఒకటే కూరనైతే వండుతున్నా. ఇంకా ఎట్లుంటుందో తెలియదు ఈ మిక్సింగ్ కూర. అదేంటి ఇప్పటి వరకు నేను ఎందుకు వండలేదంటే చాలామంది అంటారు కూరగాయలు అన్నీ మిక్సింగ్ చేసి వండితే ఒక్కొక్క కూరగాయ పడది, సరి హెల్త్కు మంచిది కాదు, కొంచెం విషంలా అని అంటారు. అది ఎంతవరకు నిజం అనేది నాకు తెలియదు. అందుకే నేను ఎప్పుడు ట్రై చేయలేదు. కానీ ఈ రోజే ట్రై చేసిన. ఎట్లుంటుందో మరి టేస్ట్ చూడాలి.
మన ఆడోళ్ళకి ఎట్లుంటుందో
తెలిసింది కదా, పొద్దున లేవగానే కిచెన్లోకి పోతే ఫస్ట్ ఏం కూర వండాలన్న ఆలోచన ఒకటే మైండ్లో తడుతుంది. ఇక అందుకే ఒక కూరగాయ వృధా చేసుకోవద్దు. ఇక ముచ్చట ఏంటంటే ఇవరకే పుండు ఉందిరా నాయనా అని అంటే పుండు మానక ముందు పుండు మీద కారం చల్లినట్టు కూరగాయలు కట్ చేయంగా కొడలు కోసింది. ఆ కొడలు అయితే మస్తు షార్ప్గా ఉంది. ఇంక ఇవరకే ఏలు నొప్పి ఉందంటే ఇంకెక్కువ అయిపోయింది. ఆయనతో అన్నం కూడా తినరాకుండా అయిపోయింది అన్నట్టు. మీకు కూడా ఎప్పుడైనా ఇట్లా జరిగిందా కామెంట్ చేయరి.